అందరికీ నమస్కారం. వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ. ఒకప్పుడు ఈ పదం చెప్తే పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు. అసలు ఆ ఇమ్యూనిటీ అంటే ఇమ్యూనిటీ పెరిగి పెంచుకోవాలని కానీ ఎలాంటి ఎవరైనా చెప్పినా పెద్దగా దాని మీద పెద్ద అవేర్నెస్ ఉండేది కాదు. అలాంటిది అంటే పూర్వం అన్నీ కూడా మన పూర్వీకులు మన మన సంస్కృతి, మన సాంప్రదాయాల్లో, మన పండగలు, మన ఆలయాలు, పూజలు, వాటిలో ఇచ్చే తీర్థాలు, ప్రసాదాలు, ఇలా అన్నీ మన మన జీవనశైలి, మనం తినే ఆహారం, మన పంట, మన వంట, మన ఆరోగ్యం, అలాగే మన సాంప్రదాయం, మన ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఒక సాంప్రదాయం, ఆయా ప్రాంతాల్లో ఆయా ఆలయాలు అయితే దానికి తగ్గట్టుగా అక్కడ విధి విధానాలు ప్లస్ ప్రసాదాలు ఇలాంటివన్నీ క్రియేట్ చేసేవారు. అవన్నీ ఏంటంటే మన జీవనశైలిలో మనకు అలవాటు చేశారు. ఎందుకు? మనిషి నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి. అంటే జబ్బు అనేది రాకుండా ప్రివెన్షన్, ప్రివెంటివ్ Health. భారతదేశం ఒక్కటే వందేళ్ళు దాటి హాయిగా బతకగలిగే అంత ఇక్కడ ప్రకృతి సిద్ధమైన జీవన శైలి ఉంది. ఇక్కడ ఉన్న ప్రకృతి అలాంటిదే. అందుకే పుణ్యభూమి, కర్మభూమి అంటారు. రాబోయే రోజుల్లో చాలా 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 విపత్తులు వస్తాయని నాకు తెలుసు. మనిషి జీవనశైలి మారిపోతుంది, స్పీడ్ యుగంలో పడిపోతాడు, పడిపోయి ఇబ్బందులు పాలవుతాడు. అలా అవ్వకుండా ఉండడానికి ఒక ఒక జీవన శైలిలోనే మనకి అన్నీ ఆ ఇమ్యూనిటీ పెంచే సిస్టమ్ అంతా మనకి అలవాటు చేసి వెళ్ళారు. మంచినీళ్ళ దగ్గర నుంచి అన్నీ, పీలే పీల్చే గాలి దగ్గర గాలి కూడా అన్నింటినీ అలా మనం మనకి సమకూర్చి వెళ్ళారు. ఈ నేచర్ని బాగా కనెక్ట్ అయి ఉండడు. ఈ పౌర్ణమిలు, అమావాస్యలు, తిథులు, నక్షత్రాలు, నోములు, వ్రతాలు, ఇలా ఎన్నో అన్నీ, అలా అన్నిటితో పాటు మన వంటలు, ఆ చుట్టూ మనకి ఏం దొరుకుతాయో, మన నేచర్ ఏమిస్తుందో నే ఆహారం తీసుకోవడం, ఇలా ఉండేది. అవన్నీ అప్పట్లో ఏం చేశారంటే ఇమ్యూనిటీ అనో, రోగం రాకుండా ఉండడానికి ఇది చేయాలనో, లేదా మల్టీవిటమిన్స్ అనో ఇలాంటి పేర్లు పెట్టాలి. అప్పుడే సైన్స్ అది. అది ఏంటంటే వాళ్ళు తెలుసు, అవన్నీ చేస్తే మనిషి నిండు నూరేళ్ళు హాయిగా ఉంటాడు. అయితే ఇప్పుడు మనం అవన్నీ తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి వెనక్కి చూడాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఒక విపత్తు వచ్చి పడింది కదా, ఈ కరోనా అనే దాంతో మనం రెండేళ్ళుగా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు అర్థం అందరికీ ఏంటంటే ప్రపంచం మొత్తం ఎవరికి ఎవరు దాని గురించి పట్టించుకోని పదం ఇమ్యూనిటీ, అంటే వ్యాధి నిరోధక శక్తి. అది పెంచుకోవడం ఎలా? క్షణాల్లో పెంచేసుకోవాలి. ఏది దొరికితే అది, ఇది తింటే పెరుగుద్ది అంటే మనం దాని మీద పడుతున్నాం. మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ప్రతి వందేళ్ళకి ఒక అటాక్ వస్తుందని చెప్తున్నారు, చెప్పారు ఇప్పుడు దాకా. ప్రతి వందేళ్ళకి ఒక ఇలాంటి ఏ సార్స్ అనో ప్లేగ్ అనో ఏవో వస్తున్నాయి, వందేళ్ళకి ఒకసారి వచ్చి ఈ ప్రభావం చూపి వెళ్ళిపోతున్నాయని. సో అలాంటిది వందేళ్ళ తర్వాత మళ్ళీ వచ్చింది కరోనా అని చెప్పి చెప్తున్నారు. సరే, బాగానే ఉంది. అయితే ఎన్ని వచ్చినా తట్టుకునేలా ఉండడానికి మన పూర్వీకులు మనకు చాలా ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆలోచిస్తున్నాం, దీని మీద తీవ్రంగా ఆలోచిస్తున్నాం. మనిషి ఒక భయం అవసరం ఎంతైనా తెగిస్తాం అన్నమాట మనిషికి. సరే, ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఈ ఉన్న ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అంటే ఒక సొల్యూషన్ ఏం చెప్తారు వాళ్ళు? దో సామాజిక దూరం పాటించండి, మాస్క్ పెట్టుకోండి, చక్కగా ఎవరు ఎక్కువ తిరగద్దు, దాంతోపాటు మంచి ఆహారం తీసుకోండి, ఇమ్యూనిటీ పెరిగేలా చూసుకోండి, ఆ విటమిన్ ట్యాబ్లెట్ వాడండి, ఈ ట్యాబ్లెట్ వాడండి అని చెప్తారు. లేకపోతే ఆహారం ఈ ఆహారం తినండి, ఆ పాలు తింటే ఈ పాలు తింటే మంచిదని చెప్తారు. చెప్పి ఇంకా ఉన్న ఏకైక సొల్యూషన్ ఏంటంటే వ్యాక్సిన్. వ్యాక్సిన్ వేసుకుంటే ఇంకా పరిష్కారం సైంటిఫిక్గా కనిపెట్టింది ఇప్పుడు కలియుగంలో వ్యాక్సిన్ అనే పదం. సో వ్యాక్సిన్ కనిపెట్టారు, బాగానే ఉంది. ఈసారి కరోనా వచ్చి కరోనా వ్యాక్సిన్ వేసుకుందాం, అది కూడా వన్ ఇయర్ కన్నా పనిచేయదు, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వేసుకోవాలని చెప్తున్నారు. ఈ కరోనా ఈ ఈ ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ అన్నారు, థర్డ్ వేవ్ కూడా రాబోతుంది అన్నారు. అసలు ఇది ఎప్పుడు అంతమవుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే మన శరీరంలో ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వని సేపు ఇలాంటి వైరస్లు అటాక్ చేస్తూనే ఉంటాయి. ఈరోజు కరోనా అయిపోయింది, రేపు ఇంకోటి వస్తుంది, దానికి ఇంకో వ్యాక్సిన్ వస్తుంది. ఇలా ఎన్ని వైరస్ వస్తాయి, ఎన్ని వ్యాక్సిన్ చేసుకుంటాం మనం? అసలు ఏంటంటే ఎప్పుడు సమస్యకి పరిష్కారం మన పక్కనే ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది. ఆ పరిష్కారం ఏంటంటే ఎవరికి వారికే ఉంటుంది. ప్రతి మనిషిలో ప్రతి జీవిలో ఆ పరిష్కారం ఉంది ఈ వైరస్ నుంచి బయటపడడానికి. అదేంటి, మనలో ఉండే ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి మనం ఇంప్రూవ్ చేసుకుంటే ఎన్ని వైరస్ వచ్చినా ఎన్ని వ్యాక్సిన్ చేసుకోకర్లే, ఎన్ని వైరస్ వచ్చినా మనం ఏం చేయం. ఆ ఇమ్యూనిటీ పెంచుకోవాలి. ఇప్పుడు చూడండి, పశువులు, పక్షులు, జంతువులు ఉన్నాయి, అవేమైనా మాస్క్ పెట్టుకుంటున్నాయా? లేదా మన పక్కనే ఉన్నాయే, అవి హ్యాపీగా జీవిస్తున్నాయి, వాటికి ఏ భయం లేదు. ఏమైనా చచ్చిపోయిపోయినా ఏమైనా వాటికి ఏమైనా వైరస్ వచ్చి ఒక్క జీవి చావలేదు, అవి చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇంతకుముందు కన్నా ఇప్పుడు హ్యాపీగా ఉన్నాయి. ఎందుకున్నాయంటే వాటికి ఇమ్యూనిటీ బాగుంది. ఇమ్యూనిటీ ఎందుకు బాగుంది? అవి చక్కగా నేచర్తో కలిసి జీవిస్తున్నాయి, నేచర్తో పాటు జీవిస్తున్నాయి. నేచర్లో ఏం దొరుకుతాయి అప్పుడు అవి తింటున్నాయి. అవి ఎప్పుడు ఆకలి అప్పుడు తింటాయి. ఉంది కదా నువ్వు ఊరికి తినేవు, ఎప్పుడు ఆకలి వేస్తుందో ఆకలి వేసినప్పుడే వేటకి వెళ్తాయి, ఆకలి వేసినప్పుడే ఆహారానికి వెళ్తాయి, దాహం వేస్తేనే నీళ్ళకి వెళ్తాయి. అవన్నీ కూడా సహజసిద్ధంగా దొరికే వాటితో తాగుతాయి. నీళ్ళు ఏమైనా మినరల్ వాటర్ తాగవు. అలాగే ఏమైనా చార్ట్ పెట్టుకుని, డైటింగ్ చార్ట్ పెట్టుకుని అదేం ఫాలో అవ్వవు. అన్నిటినీ శాసించే మనిషి దిక్కులేని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. మన ముందు అవి చాలా హ్యాపీగా తిరుగుతున్నాయి. అలా ఎందుకు అయిందంటే మన ఇమ్యూనిటీ మనకి సరిగా లేకపోవడమే, పెంచుకోలేకపోవడమే. ఇమ్యూనిటీ పెంచి పెరగడానికి అందరూ కేవలం ఏమనుకుంటారంటే ఏవో తింటే పెరిగిపోద్దనో, లేదా మందులు వేసుకుంటే పెరిగిపోద్దనో, మంచి గాలి పీలిస్తే పెరిగిపోద్దనో, ఎక్సర్సైజ్ చేస్తే పెరిగిపోద్దనో అనుకుంటారు. సరే, వీటన్నిటికన్నా ధైర్యంగా ఉంటే నువ్వు ఏం తినవు తినకపో, ఇమ్యూనిటీ అద్భుతంగా పెరుగుతుంది.
అదే భయం పడ్డామనుకో, ఈ ఇమ్యూనిటీ ఎంత ఉన్నా సరే ఒక్క రోజులో కుప్పకూలిపోద్ది అన్నమాట మీ ఇమ్యూనిటీ. నీకు ఆరు నెలల పాటు నువ్వు ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుని ఒక మూడు రోజులు భయపడ్డావు అనుకో, తీవ్ర భయం, మూడు రోజుల్లో నీ ఇమ్యూనిటీ అంతా పోద్ది, ఇమ్యూనిటీ వ్యవస్థ అంతా పోద్ది అనమాట. ముందు ధైర్యంగా ఉండాలి, తర్వాత మన జీవనశైలి బాగుండాలి. తినే టైము, పడుకునే టైము, ఎప్పుడు ఆకలిస్తే అంతే తినాలి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందరం నాలుగు గోడల మధ్యలో ఉండిపోయాం. పిల్లలు పెద్దలు అందరూ కూడా నైంటీ పర్సెంట్ పీపుల్ ఒక నాలుగు గోడల మధ్యలో ఉండిపోయి ఒక సెల్లే ప్రపంచం మనకి. అసలు నే నేచర్తో కనెక్ట్ అయ్యేది లేదు. ఏ సరిగా ఎండ చూడడం, సూర్య సూర్యోదయం చూడడం, సూర్యాస్తమయం చూడడం, పౌర్ణమి చూడడం, నక్షత్రాలను చూడడం, అంటే అలాంటి పరిస్థితి అయిపోయింది. సరైన గాలి, ప్యూర్ ఆక్సిజన్ పీల్చలేము. ఇలాంటి పరిస్థితుల్లో మనం విపరీతమైన స్ట్రెస్, పరుగులు, పిల్లల చిన్న పిల్లలప్పటి నుంచి అందరికీ పరుగే, భయం, పెద్దానికి చిన్నదానికి భయం, ఈ ఈ అన్నిటి వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ బాగా క్షీణించిపోయింది అనమాట. సో ఇవన్నీ మళ్ళీ పెంచుకోవాలంటే మనం ముందు భయాన్ని విడిచి ఎక్కువ కనీసం వారానికి ఒకసారైనా నేచర్ కనెక్ట్ అవ్వాలి మనం. అంటే అడవిలో ట్రెక్కింగ్ అలాంటివి వెళ్ళి వచ్చామనుకోండి, మీరు వారం రోజులు మీ పార్కులో వాకింగ్ చేస్తే ఎంతో, ఒక్కరోజు మీరు జస్ట్ ఒక గంట ఊరి చివరికి వెళ్ళి ఏదో ప్రశాంతమైన వాతావరణం, కొండలు, అడవి, నేచర్లోకి వెళ్ళి ఒక ఒక పది నిమిషాలు ఎంజాయ్ చేసి వస్తే ఆ ఎనర్జీ మీకు వారం రోజులు కాపాడుతుంది. అలాగే ఫుల్ ఒక వీక్, నెలకు రెండు సార్లు ట్రెక్కింగ్కి వెళ్ళారనుకోండి, ఆ నెలంతా హ్యాపీ. అలా ఒక సంవత్సరం వెళ్ళారనుకోండి, మీకు పదేళ్ళు ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎక్కువగా మన ఆలయాల్లో ఇచ్చే ప్రసాదాలు, తీర్థాలు ఇవి చాలా ఇమ్యూనిటీ పెంచుతాయి మామూలుగా అయితే. అంటే ఈ ఒక హిందూ దేవాలయాన్ని కాదు, అన్ని చోట్ల ప్రతి మతంలోనే ఒక ఆచారంగా వాళ్ళకి ఏదో ప్రసాదం ఉంటుంది, అది ఏదైనా అవ్వచ్చు. వాళ్ళు ఆ పూర్వీకులు పెట్టింది ఏంటంటే అవన్నీ ఇమ్యూనిటీ పెంచేవే. అవన్నీ మనం మర్చిపోయాం కాబట్టి మనం అలాంటివన్నీ మళ్ళీ స్వీకరించడం, నేచర్ కనెక్ట్ అవ్వడం, దగ్గరగా ఉండడం ఉంటే చాలా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పెంచుకుంటే చాలు. శరీరంలో మనకు ఉండే వ్యాధి, ప్రతి మనిషికి ఉన్న భగవంతుడు ఇచ్చిన ఒక వరం ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి. నీ బాడీని నీకు రక్షించుకోవడానికి ఒక వ్యవస్థ ఉంది లోపల. ఆ వ్యవస్థను నువ్వు సక్రమంగా దానికి సపోర్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఎన్ని వైరస్ వైరస్ వచ్చినా ఏమీ ఏం చేయలేవు. పశువులు, పక్షులు వాటి ఇమ్యూనిటీని పాడు చేసుకోకుండా నేచర్ కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి అద్భుతంగా వాటికి ఇమ్యూనిటీ పవర్ ఉంది కాబట్టి ఈరోజు వాటికి ఏ సమస్య లేదు, చక్కగా తిరుగుతున్నాయి. మన కళ్ళ ముందు తిరిగే మాయమైపోతున్నారు కేవలం ఇమ్యూనిటీ. అదే మన రక్షణ, శ్రీరామ రక్ష. విషయం ఏంటంటే మేము ప్రతి పౌర్ణమికి పాయసం ఇచ్చేవాళ్ళం. అంటే వెన్నెల కిరణాల్లో ఇమ్యూనిటీ పెంచే లక్షణం ఉంటుంది. ఈ పదం మేము చాలాసార్లు చెప్పాం, అది అప్పుడు అవసరం లేదు, ఆ ఇమ్యూనిటీ అనే పదం ఎవరికీ అవసరం లేదు కాబట్టి పెద్దగా మేము మేము కూడా పెద్దగా ఏదైనా పెద్ద ఫోకస్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే ఆ పౌర్ణమి ప్రసాదం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇస్తున్నాం చాలామందికి. వాళ్ళందరికీ చాలామంది పిల్లల్లో ఆస్మా, దగ్గు, జలుబు, కఫం పిల్లల పిల్లలు తగ్గిపోయిన చాలామంది ఉన్నారు.
అయితే ఇంతకుముందు అంటే పౌర్ణమి పాయసం ఎలా ఇచ్చేవాళ్ళం? రాత్రంతా వెన్నెల్లో ఉంచి తెల్లవారుజామున నాలుగు నుంచి ఉదయం ఎనిమిది గంటల లోపల తీసుకునేవాళ్ళం. మళ్ళీ సన్ రైజ్ వస్తే మూడు డేస్ ఎవాపరేట్ అయిపోతాయి, అంటే పాలతో చేసేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు ఏం చేసామంటే ఇంకొక ఫస్ట్ వేవ్ కరోనా వచ్చినప్పటి నుంచి ఆలోచించాం, అసలు మనం పౌర్ణమి పాయసాన్ని అందరికీ అందేలా చేయాలంటే ఏం చేయాలి? సో అందరూ ఒక చోట, ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందరూ ఒక చోట రాకూడదు, గ్యాదరింగ్ ఉండకూడదు. సో ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ దగ్గరికి పౌర్ణమి పాయసం వెళ్ళాలి. వెళ్ళాలంటే వన్ డేలో సాధ్యం కాదు. సో దాని ప్రిపరేషన్ మార్చాలి అని ఒకటి ఒక కాన్సెప్ట్ పెట్టుకుని ఏం చేస్తే బాగుంటుందని మేము అంతా పాత గ్రంథాలను తిరిగేస్తే మాకు ఒక టెక్నిక్ దొరికింది. ఆ టెక్నిక్ ఏంటంటే తేనె, ప్యూర్ తేనె. మేము ఆవు పాలుతో పాయసం వండి వెన్నెల ఎలా పెడతామో, ఆ కిరణాలు ఎలాగైతే ఆవు పాలు రిసీవ్ చేసుకుంటాయో అలాగే తేనెకు కూడా కెపాసిటీ ఉందన్నమాట. అందుకే తేనెటీగలు కొన్ని రకాలు పౌర్ణమికి అమావాస్యకి తేనె పొట్టు పెట్టడం మొదలెట్టి పౌర్ణమి వచ్చాక తాగేస్తాయి. పౌర్ణమికి అన్నీ తాగేస్తాయి అన్నమాట. ప్రపంచంలో అంటే ఈ భూమి మీద జబ్బు రాని ఏకైక జీవి తేనెటీగ. వాటికి వచ్చే జబ్బు ఏంటంటే ఓన్లీ మన సెల్ రేడియేషన్లో చచ్చిపోతుంది తప్ప వాటికి జబ్బు చేసి ఎప్పుడు చచ్చిపో, వాటి లైఫ్ స్పాన్ ఎంత ఉందో అంతా జీవించి చనిపోతాయి. జబ్బు చేయని ఏకైక జీవి తేనెటీగ. ఎందుకు అంటే అది అమావాస్య పెట్టి పౌర్ణమి తాగేస్తే, పౌర్ణమి పెట్టి అమావాస్య తాగేస్తాయి. కొన్ని కొన్ని పెద్ద రాక్ బీ అంటాం, అవి పెద్ద తెరలు పెడతాయి. అవి నెల రోజుల ప్రాసెస్, ట్వంటీ ఎయిట్ డేస్ అనమాట. పౌర్ణమికి పెట్టి అమావాస్య, మళ్ళీ పౌర్ణమి, పౌర్ణమికి తాగేస్తే తేనె. ఎందు ఆ తాగడం తాగడం ఏంటంటే ఆ వెన్నెలు నేచర్లో ఉండే ఆ పౌర్ణమి కిరణాల్లో ఉండే తేనెలో తేనె ఆ కిరణాలని రిసీవ్ చేసుకుంటుంది అనమాట. అవి తేనె తాగేస్తాయి. తాగడం వల్ల వాటికి వాటికి హెల్తీగా ఉంటాయి. యాక్చువల్గా వాటి వాటికి ఆహారం అది, ఆ ఆహారంలోనే వాటికి ఇమ్యూనిటీ పెంచే లక్షణం అనమాట. అలా నే తీసుకుంటాయి. సో అప్పుడు ఏం చేసాం మనం, ఆ తేనెలో ఉన్న మూన్ రేసెస్ వన్ ఇయర్ దాకా ఉంటాయి, పాడవు అనమాట, అవి ఎవాపరేట్ అయిపోవు. అందుకని ఈసారి ఏం చేసాం, ప్రసాదం తేనె చేసి ప్రసాదాన్ని తయారు చేసి తేనె వెన్నెల్లో పెట్టి ఆ తేనెని తీసుకొచ్చి ఈ ఇందులో మిక్స్ చేస్తాం, ప్రసాదం కలుపుతాం. ప్రసాదం కూడా ఒక వన్ ఇయర్ నిల్వ ఉండేలా చేసినప్పుడు చేసి చిరాయు పౌర్ణమి ప్రసాదం, ఈ అందులో ఈ తేనె కలుపుతాం, వెన్నెల్లో పెట్టిన తేనె, అది ప్యూర్ తేనె కలపడం వల్ల ఈ ప్రసాదం వన్ ఇయర్ ఉంటుంది. ఇది అప్పుడు ఏం చేసాం, ప్రసాదం పౌర్ణమి పాయసం ఒక డోసు తీసుకునే వాళ్ళం, ఒకసారి ఇంత కప్పు తీసుకునే వాళ్ళం. తీసుకుంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అది ఇమ్యూనిటీని బూస్టప్ చేసేది. ఇప్పుడు ఏం చేసామంటే ట్వంటీ వన్ డేస్ ఒక ప్యాకెట్ రోజు పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు లోపల ఒక అర చెంచా తినేస్తే అది ఇమ్యూనిటీని చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ చేస్తుంది, చాలా ఎక్కువ కాలం ఉంటుంది అనమాట. ఉండి ఈ రాబోయే జబ్బుల్ని రానివ్వదు, లోపల ఉన్న జబ్బుల్ని కూడా తొందరగా తగ్గేలా చేస్తుంది. అందుకేంటంటే ఈ పౌర్ణమి ప్రసాదం ఇలా తయారు చేసి డైరెక్ట్గా మీకు కొరియర్ చేసేస్తాం. మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్స్ మామూలుగా తీసుకుంటారు. సో మీకు అది పోస్ట్లో పంపించేస్తారు. ఒక బాటిల్ ఒక మనిషికి వస్తుంది ట్వంటీ వన్ డేస్. అది ట్వంటీ వన్ డేస్ తిన్నారనుకోండి, ఓ త్రీ ఫోర్ మంత్స్, యాక్చువల్గా అయితే త్రీ మంత్స్ వరుసగా తీసుకోమంటాం, మీ వీలుని బట్టి చేసుకోవచ్చు. ఒకసారి తీసుకున్న సంవత్సరం పాటు మీకు సేఫ్ సైడ్. అలా కొన్నాళ్ళ పాటు తీసుకుంటే మీ ఇమ్యూనిటీ చాలా బాగా పెరిగి చాలా కాలం మీ హెల్తీగా ఉంటారు. అందుకేంటంటే ఈ దాంట్లో అంత పవర్ ఉంది కాబట్టి రెడీ చేస్తున్నాం. ప్రతి పౌర్ణమికి తయారవుతుంది. ఆల్రెడీ మీరు ఎప్పుడు అడిగినా ఏ రోజైనా పంపిస్తారు. ఆ పౌర్ణమి ప్రసాదం అది డోసేజ్ అంత దాంట్లో రాసి ఉన్నాయి. దీనికి ఏం పచ్చాలంటే మీరు ఏ మందులు వాడుతున్నా, ఏ ట్రీట్మెంట్లో ఉన్నా, ఏం చేసుకున్నా, ఏ వ్యాక్సిన్స్ చేసుకున్నా ఇది తీసుకోవచ్చు. ఇది సేఫ్. ఇది ఓన్లీ ఫుడ్ ఫుడ్ సప్లిమెంట్ అంతే. అంటే నేచర్ నుంచి కలెక్ట్ చేసినవన్నీ, ఉసిరి, తెల్లమద్ది, త్రిఫల, త్రికటు ఇలాంటివన్నీ యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్, అలాగే ఇమ్యూనిటీ పెంచేవి రసాయన ద్రవ్యాలు అంటారు. తెల్లమద్ది అలాంటి వాటిని రసాయన ద్రవ్యం అంటారు. ఇది శరీరతత్వాన్ని మంచిగా మార్చేవి, తత్వాన్ని మంచిగా మార్చేవి అనమాట. ఇవన్నీ రసాయన ద్రవ్యాలు అంటారు. అలా అలాంటి వాటిని ఒక ఇరవై నాలుగు హెర్బ్స్ని మిక్స్ చేసి ఒక ప్రసాదం చేసాం. ఇది నెల కూడా వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటుంది. యాక్చువల్గా వన్ ఇయర్ ఇబ్బంది ఉండదు. అయితే కావాల్సిన వాళ్ళు ఏంటంటే చక్కగా మీరు ఫోన్ చేసి మీరు అడ్రస్ డీటెయిల్స్ అడుగుతారు, అవి చెప్తే మీ అడ్రస్ మీకు కొరియర్ చేస్తారు. ఎంతమందికైనా ఇది అందరికీ పంపించాలి. అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇలాంటి ఒక సర్వీస్ ఇవ్వాలనే కాన్సెప్ట్లో చేస్తున్నాం. ఇది పొద్దున్న థర్డ్ వేవ్ అంటున్నారు, పిల్లలు కూడా రా రావచ్చని, పిల్లలు ఎఫెక్ట్ అవుతారు థర్డ్ వేవ్లో అని చెప్తున్నారు. కాబట్టి సైంటిస్ట్ చెప్పినప్పుడు నిజం అవుతుంటుంది. ఫస్ట్లో అన్నారు పెద్దవాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది అన్నారు, ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకి అటాక్ వస్తుంది, అలాగే జరిగింది. తర్వాత ఏమో మిడ్ మిడిల్ ఏజ్ అన్నారు, ఇప్పుడు అదే జరిగింది. నెక్స్ట్ థర్డ్ వేవ్ అంటున్నారు, ఆ థర్డ్ వేవ్ కూడా పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తే జాగ్రత్తగా ఉండని చెప్తున్నారు. సో ఏంటంటే మనం పిల్లల్ని రక్షించుకోవడానికి చక్కగా వాళ్ళకి మంచి ఇమ్యూనిటీ పెరిగే ఆహారం అయిపెట్టి ప్రశాంతంగా వాళ్ళకి భయం లేకుండా ముందు మంచి ఆటలు ఆడిస్తే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. దాంతోపాటు ఇలాంటివి కూడా మీరు పిల్లలకు కూడా ఇవ్వచ్చు. సో అది ఈ పౌర్ణమి పాయసం ఇంకొక ఇలా కంటిన్యూ ఎన్ని సంవత్సరాలైనా మేము ఇది కంటిన్యూ చేస్తాం. ఏంటంటే పౌర్ణమి పాయసం ఎవరు రావక్కర్లేదు. చాలామంది పౌర్ణమి పాయసం కావాలి వస్తాము, వచ్చి తీసుకుంటాం. ఇంతకుముందు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఉండి ఉంటేనే నైట్ ఇస్తాం లేకపోతే ఇవ్వమని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కాలానుగుణంగా మనం మారాలి. అందుకని సరే అలా అని శాస్త్రాన్ని విడిపోకుండా శాస్త్రోక్తంగా ఇది మనం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.